జై వారాహి మాతా వెల్కమ్ టు మై చానల్ మీరు కోటీశ్వర్లు అవ్వాలి అంటే ఈ పదిహేను చిట్కాలని మీరు పాటించండి మీ చేతిలో ధనం నిలవాలి అంటే ఈ పదిహేను సూత్రాలు అనేవి తప్పకుండా పాటించాలి ఈ రోజుల్లో డబ్బులు సంపాదించడం చాలా కష్టం అయితే కొంతమందికి మాత్రం ఎంత ధనం వచ్చినా చేతిలో నిలవవు అలాగే మరికొందరు తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవిస్తూ ఉంటారు ఎంతగా ఖర్చులు తగ్గించినా కూడా ఏదో ఒక రూపంలో డబ్బులు అయిపోతూ ఉంటాయి అనుకోని ఖర్చులు వారిని ఆర్థికంగా ఎప్పటికప్పుడు కృంగ స్తూ ఉంటాయి ఎన్ని లక్షలు వచ్చినా వారింట్లో ధనము అనేది నిలవదు ప్రతి ఒక్కరూ కూడా మంచిగా డబ్బులు సంపాదించుకోవాలని అనుకుంటూ ఉంటారు డబ్బులు కావాలని ఎవరికి ఉండదు అయితే డబ్బు నిలవాలంటే మనం ఖర్చు పెట్టే విధానం కూడా సరిగ్గా ఉండాలి అనవసరంగా డబ్బులను వృధాగా ఖర్చు పెడుతూ పోతే మన దగ్గర డబ్బులు అవసరానికి ఉండవు వాస్తు శాస్త్ర ప్రకారం ఆర్థికంగా ఒక వ్యక్తి కుంగిపోతున్నాడు అంటే అందుకు అనేక కారణాలు ఉంటాయి ఇంటి వాస్తు సరిగా లేకపోవడం వారి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వంటి కారణాలు ఉండవచ్చు ఇంటి వాస్తు కూడా డబ్బు ఆరోగ్యం ఆనందంపై ప్రభావం చూపిస్తుంది ఇంట్లో వాస్తు నియమాలు పాటిస్తే ఎల్లప్పుడూ సంపద ఆరోగ్యంతో ప్రశాంతంగా ఉంటుంది వాటి గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము వాస్తు శాస్త్ర ప్రకారం ఇంటికి ఉత్తరం వైపు అంటే కుబేరుడు ఉండే స్థానంలో ఎటువంటి చెత్తా చెదారం వేయకుండా దుమ్ము డూలు వంటివి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి ఇక్కడి నుంచి వచ్చే శక్తి జీవిత స్థితిని నిర్ణయిస్తుంది లేకపోతే పేదరికానికి గురవడంతో పాటు ఇంట్లో వాళ్ళు అనారోగ్య బారిన పడతారు ఉత్తర దిక్కున ఎంత శుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో అంత సంపద నిలబడుతుంది ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే తూర్పు వైపున ఈశాన్య దిశలో పూజ గది ఉంటే మంచిది ఈశాన్య మూల పూజ గది ఆర్థిక ఇబ్బందులను తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణమవుతుంది మూల పూజ గదిలో పూజలు చేస్తే సుఖ సంతోషాలు సంపదలు వెళ్ళి విరుస్తాయని మన పండితులు కూడా చెబుతున్నారు మీ ఇంట్లో ఉండే కుళాయి నుండి నీళ్లు లీక్ అవుతూ ఉంటే వెంటనే దాన్ని రిపేర్ చేయించాలి అయితే నీళ్లు ఎలాగైతే లీక్ అవుతాయో అదేవిధంగా ధనం కూడా అలాగే బయటికి వెళ్ళిపోతుందని వాస్తు శాస్త్రం చెబుతుంది చాలామంది ఇళ్లలో చెత్తను లేదంటే పగిలిపోయిన లేదా విరిగిపోయిన వస్తువులను అలాగే ఉంచుతూ ఉంటారు అయితే అలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని ఇంట్లో నుంచి బయటపడేయాలి ఇంట్లోని బెడ్రూమ్ దగ్గర ఇనుప వస్తువును కానీ గడ్డిని కానీ ఉంచడం వల్ల మంచి లాభం కలుగుతుంది బెడ్రూమ్ ఎంట్రెన్స్ ఎదురుగా గోడకు ఎడమ వైపున ఇనుపగడ్డీ లేదా ఇనుప వస్తువును వెల్లారిదిస్తే చాలా మంచి మంచిది మీ ఇంట్లో ధనం నిలవాలి అంటే ధనానికి మూలమైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి అయితే లక్ష్మీదేవి చిత్రపటంలో లక్ష్మీదేవి డబ్బు నగలతో కలకల్లాడుతూ ఉండాలి లక్ష్మీదేవిని బియ్యంతో పూజ చేసి పూజ చేసిన బియ్యాన్ని కొంచెం దగ్గర ఉంచుకోవాలి దీంతో ఇంట్లో ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే తొలగిపోతాయి అలాగే సంపాదించిన డబ్బు కూడా చేతిలో నిలుస్తుంది ఇంట్లో తెల్లటి తెల్లటి ఈశ్వరి మొక్కను నాటడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది ఈ మొక్కలో గణేషుడు కొలువై ఉంటాడు అంతేకాకుండా ఈ మొక్క శివునికి ఎంతో ప్రీతికరమైనది దీని ఇంట్లో నాటడం వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది వాస్తు విశ్వాసాల ప్రకారం హరిద్ర మొక్క మూలంలో గణేషుడు ఉంటాడు ఈ చెట్టుని చేసిన గణపతిని ఇంట్లో ఉంచడం వల్ల వాస్తు దోషాలు డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి దూరమవుతాయి ప్రతి శుక్రవారం కొబ్బరికాయతో లక్ష్మీదేవికి పూజ చేసి ఆ కొబ్బరికాయని దగ్గర ఉంచుకోవాలి ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి విష్ణు అవతారంగా భావించే శాలి ఇంట్లో ఉంచుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తారు పురాణాల ప్రకారము సాలి గ్రామాన్ని క్రమం తప్పకుండా పూజించే ఇంట్లో వాస్తు దోషం ఉండదు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బులు నిలుస్తాయి అలాగే మీ ఇంట్లో ధనానికి కొదవ ఉండదు ఇంట్లో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అయితే కుబేర యంత్రాన్ని ఈశాన్య దిశలోనే పెట్టుకోవాలని వాస్తు శాస్త్రంలో సూచించబడింది ఆగ్నేయ దిశ అంటే అగ్ని ప్రదేశం చాలామంది ఇళ్లపై వాటర్ ట్యాంకులను ఆగ్నేయ దిశలో తెలియక ఉంచుతారు అగ్నిశానంలో నీటిని ఉంచినప్పుడు జీవితంలో ప్రతికూల శక్తులు అనేవి కూడా మనకి ఏర్పడతాయి దీనివల్ల ప్రతికూల శక్తులు ఏర్పడి ఆ ఇంట్లోని వ్యక్తులు ఆర్థికంగా ఇబ్బందులను అలాగే ఆ ఇంట్లో తరచూ కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణలు వస్తూ ఉంటాయి వాటర్ ట్యాంకును నైరుత్య దిశలో ఏర్పరచుకుంటే సుఖశాంతులతో పాటు ఆ ఇంట్లో ధనానికి కూడా లోటు ఉండదు నైరుతి దిశలో మాత్రమే బీరువాలు లాకర్లు ఉంచుకోవాలని అప్పుడే ఆ ఇంట్లో డబ్బు కుదవలేకుండా ఉంటుందని కూడా వాస్తు పండితులు చెబుతున్నారు కొడిగుడ్డు ఆకారంలో ఉండే తెల్లటి వైట్ స్టోన్ను ఉంచుకుంటే అది పాజిటివ్ శక్తిని ఇస్తుంది అలాంటి వారికి ప్రశాంతత కూడా కలుగుతుంది స్త్రీయంత్రాలను ఎప్పుడూ దగ్గర పెట్టుకుంటే అంతా మంచిగా జరుగుతుంది ఇలా చేస్తే డబ్బు పరంగా ఉన్న అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి ఇంటికి ఎదురుగా ఎప్పుడు చెప్పులు విప్పకూడదట అలా వలన లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని వాస్తు శాస్త్ర పండితులు చెబుతున్నారు మీ ఇంట్లో వాస్తు దోషం ఉంటే మీరు ఇంట్లో పాదరస శివలింగాన్ని ఉంచాలి వాస్తు విశ్వాసాల ప్రకారం మీ శివలింగాన్ని క్రమం తప్పకుండా పూజించడం వల్ల మీకు ఎల్లప్పుడూ కూడా శివుడు అనుగ్రహిస్తాడు అలాగే వీటితో పాటుగా కొన్ని చిట్కాలను కూడా పాటించాలి తూర్పు దిక్కున తులసి మొక్కను నాటండి అయితే పశ్చిమాన మొక్కలు అనేవి లేకుండా చూడాలి ఉత్తర దిక్కున కుబేరుడి విగ్రహము అనేది మనము పెట్టాలి వాయువ్యంలో ఒక జత తెల్ల గుర్రాల బొమ్మను పెట్టవచ్చు ఈశాన్యంలో బోరు నీటికి సంబంధించిన పనులు ఉంటే చాలా మంచిది పశ్చిమ దిక్కులో లాకర్ను ఉంచండి పదమర ఉత్తర దిశల్లో బాత్రూము అనేది అసలు ఉండకూడదు ఈ పాటిస్తే మీరు తప్పకుండా కోటీశ్వర యోగము అనేది మీకు కలుగుతుంది జై వారాహి మాత సర్వే జన సుఖినో భవంతు